హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను ఐస్ క్రీమ్ చేస్తున్నాను, మ్యాంగో ఐస్ క్రీమ్. మ్యాంగో సీజన్ కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి ఈరోజైతే మ్యాంగో ఐస్ క్రీమ్ చేశాను. చాలా బాగా కుదిరింది. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక లీటర్ పాలనైతే మంచిగా కాగబెట్టుకోవాలి. తర్వాత రెండు స్పూన్లంతా కస్టర్డ్ పౌడర్ ఒక బౌల్లో వేసేసి దాన్ని కూడా మంచిగా మెల్ట్ చేసేసి ఆ పాలల్లో కలపాలి. చూడండి, ఇది కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు అయితే వేసిన, రెండు స్పూన్లు వేసేసి ఇందులో కొంచెం పాలు వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని కొంచెం చిక్కగా ఇట్లా కలిపేసి పాలల్లో అయితే వేసేయాలి. ఇట్లా కలిపేసి కాగుతున్న పాలల్లో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. మిశ్రమం అనేది కొంచెం చిక్కబడుతుంది అన్నట్టు. చిక్కబడేంత వరకు పాలు కాగనివ్వాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఐస్ క్రీమ్ది. ఇట్లా మంచిగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇట్లా చిక్కబడాలి. చిక్కబడ్డ తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడైతే ఈ ఐస్ క్రీమ్ చేయటానికి ఫస్ట్ మనకు ఇది పాల పొడి అవసరం ఉంటుంది. పాల పొడి అయితే యాభై గ్రాములంతా వేసిన వేసేసి ఇది కూడా కలిపి పాలలో కలపాలి. ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇది కలుపుకొని ఈ మరుగుతున్న పాలల్లో అయితే వేసేయాలి. చూడండి, ఇట్లా కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, చిక్కబడ్డాయి పాలు. ఇప్పుడు ఇది కూడా వేసేసి ఇట్లా మంచిగా కలుపుకొని వేసేయాలి. ఇట్లా వేసేసి మంచిగా కలిపేసి చూడండి, ఇట్లా మంచిగా కలపాలి. మంచిగా చిక్కబడ్డది కదా. ఇప్పుడు మిల్క్ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు. చక్కెర వేస్తున్నా ఇప్పుడు ముప్పావు కప్పు అంత చక్కెర చక్కెర వేసేసి ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను, మంచిగా పండినవి. అవి మంచిగా తీసేసి దానిపై పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇట్లా ఫోక్ స్పూన్ తోటి ఇట్లా చేస్తే చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి. చిన్న చిన్న ముక్కలుగా అయిన తర్వాత ఇది కూడా పాలల్లో కలిపేసేయాలి. చూడండి, పాలైతే మంచిగా చిక్కగా అయినాయి. మిశ్రమం అంతా మంచిగా చిక్కగా అయిపోయింది. ఇవి ఇందులో కలిపేసేయాలి. ఈ పాలల్లో పాలల్లో మంచిగా కలపాలి. ఇవి కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది ఐస్ క్రీమ్. మిక్సీలో వేయనవసరం లేదు. ఇట్లా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత దీన్ని ఇప్పుడైతే చల్లారనివ్వాలి. చల్లారనిచ్చినాక ఒక బౌల్లో వేస్తున్నా. పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఇది మొత్తం ఒక బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇది మీగడ అండి, పాల మీద మీగడ. మీగడ కొంచెం తీసుకొని వేసేయాలి. ఇది నార్మల్గా ఇంట్లో పాలల్లో వెళ్ళే మీగడ అనేది ఇది మొత్తం వేసేయాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా మీగడ వేసేసి దీన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నా చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక నాలుగు గంటలు ఉంచాలి. నాలుగు గంటల తర్వాత తీసి సర్వ్ చేయండి. సూపర్ అంటే super yummy yummy ice cream అయితే రెడీ అయిపోయింది. అద్భుతంగా ఉంటుంది ఈ ఐస్ క్రీమ్. ఇంట్లో ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి.